అరే వీళ్ళంతా ఊర్రా, కొత్త వాళ్ళు వచ్చారు. అరే ఏంది అమ్మా, రైట్, ఐదు పిల్లలు ఉంది మొత్తం. రైట్ రండి. తల్లి చూడు ఎలా చేస్తుంది బెత్తరపోయి.
హాయ్ అండి, ఇవాళ కాస్త లేట్ అయిపోయిందండి. గ్యాస్ అయిపోయింది ఉదయం. గ్యాస్ రావడానికి టైం పట్టింది. నేనేం బుక్ చేయలేదు గ్యాస్, బయట నుంచి తెచ్చుకున్నామండి గ్యాస్ వచ్చేసి. అందుకని ఎంత వేడిగా ఉన్నా సరే గబగబ తీసేస్తున్నాం, త్వరగా చల్లారాలని. మళ్ళీ ఇది చల్లారటానికి ఒక గంటన్నర అలా పట్టిద్దండి. అందు గురించి మళ్ళీ గంటన్నర పట్టినా మళ్ళీ ఆ తర్వాత మనం కలపడం ఒక గంట పట్టిద్ది కదా. అందు గురించి ముందు వాటర్ పోసేసి పెట్టేశాను అనుకో, ఫ్యాన్ వేసి త్వరగా చల్లారిద్దని. ఆల్రెడీ బయట కూడా మబ్బడుతుంది, వర్షం వచ్చిద్దేమో ఇవాళ అనుకుంటున్నా, వచ్చిద్దో రాదో తెలీదు. మబ్బు అయితే పట్టింది ఫుల్గా.
పొగలేంది అలా వస్తుంది పొగలు.
ఈ గంట ఒకటి మార్చాలి, ఎక్కువ రావట్లేదు.
హనీ హాయ్ చెప్పు.
హనమ్మ హాయ్ అని చెప్పు.
పోరా అంటుంది అది. మళ్ళీ దీని వరకు అది తింటా ఉంటాయి, ఆ చివరి దాకా వెళ్ళిపోతాయి. అయ్యో మనోడే ఎందుకు అరుస్తావు? తిను బుడ్డి బాయ్. అరే ఒక నెట్ నేడుతున్నారు వీళ్ళు. ఇదిగో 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 ఇదిగో. ఆగండి ఆగండి ఆగండి. ఆగు బుడ్డి. ఇదిగోండి ఏదో కోట. బుడ్డి వెళ్ళు నువ్వు వెళ్ళు. మురుగు.
వస్తా నాగు, ఎందుకు అరుస్తావు? అరే వీళ్ళంతా ఊర్రా, కొత్త వాళ్ళు వచ్చారు. ఇక్కడ వస్తా తినండి ముగ్గురు, తినండి. తిను బుడ్డిదా ఇట్రా నీ పెడిగ్రీ. అమ్మా నా కాలు సందులో కాదు బుడ్డి. నీకు దా అదిగో పెడిగ్రీ. అరే నీ కాలు వెనకాల ఒకటి ఉంది. బా బా అరే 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 మరి ఇల్లు సరే అమ్మ అమ్మ ఇదిగో ఇది పిల్లలదే, ఇది పిల్లల పెడిగ్రీ. ఓకే రైట్ రా, రైట్ రా తిను. ఇదిగో పెడిగ్రీ మీకు ఈరోజు. ఈరోజు నేను ఒక్కనే వచ్చా, మా మమ్మీ రాలేదు, మా ఫ్రెండ్ వాడు వచ్చాడు ఇంకా. అరే ఇది అన్నం తిందరు ఎక్కువ సైలెంట్గా. ఇదిగో చూడు మళ్ళీ వెళ్ళిపోతుంది అన్నం తిన్న. కొంచెం మాకు ఎందుకు అయ్యా తినండి. ఇదిగో రైట్ రైట్ రా, ఇటు తిను. వెళ్తే నేను ఎప్పుడో ఒకప్పుడు వస్తా కదా. ఇదిగో ఎక్కడ ఎక్కడ కళ్ళు దొబ్బాయా? ఇటు కళ్ళు ఇట్రా నువ్వు. రా, ఇదిగో ఇటు ఇట్రా.
అరే అరే దీని పిలువురా.
అరే ఏంది అమ్మా రైట్.
ఉన్నాయా?
అరే మధు పిల్లలు ఆడుకో దొబ్బేసి.
చిన్న కింద ఉంటారన్న ఇల్లు.
ఇంకో పిల్ల ఉండేది.
ఇంకోటి ఉందా? నా నాలుగు ఉండాలి. లైట్ ఇవ్వన్నా మరి.
అదే ఒకసారి లైట్ ఐదు పిల్లలు ఉంది మొత్తం. రైట్ రండి.
ఇంకో అన్న thanks.
నేను నిన్న రాలేదు. నిన్న ఎవరో ఒక అన్న తమ్ముడు అన్న
బ్లాక్.
రా
రాజుబాయ్ వచ్చాడు. రాజుబాయ్. ఈ ఈ బ్రౌన్ కలర్ కుక్క పేరు రాజురా.
అరే నేనేం చేయలే నిన్ను. ఇదిగో రైట్ బ్రౌన్ కలర్ దాని పేరు ఏం పేరు
అటేపు చూసావా, దాని పేరు రాజు.
ఎలా తెలుసు?
శ్యామలక్కలు పెంచుకుంది అది.
జస్ట్ కొద్ది కొద్దిగా రైట్. ఆరు పిల్లలు తెలుసా? ఇగో ప్లేట్ కూడా ఉన్నాయి. అరే ప్లేట్లు ఉన్నాయి రా. తల్లి చూడు ఎలా చూస్తుంది బెత్తరపోయి.
అరే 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 అరే
అయ్యి ఉంచారు. అరే ఇదిగో బుడ్డి బుడ్డి ప్లేట్ ఇదిగో. అరే ఇదిగో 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 ఆ తినండి. అరే అరే మీరందరూ లోపల అన్నం పెడతా పద పద.
Go inside.
చాలా ఆలోచనలు ఎక్కువ. ఇగో ఇగో మొత్తం రైస్ మీకే. దా ఇగో తిని వెళ్తున్నాను నేను. వీడికి అలవాట్లేవు రా పిల్లలు.
ఆ కుక్కలు పెంచేవాళ్ళు అలా ఇవి వాడారంట, హెయిర్ ఫాల్ అవి తగ్గినాయిరా వాడంటేను వాడుతున్నా.
ట్రై చేయటం
ఆన్ చేసా.
నాలుగుగా తింటున్నారు కదా, తినండి. బాబా బాగా.